Hello friends, price action Telugu ఛానల్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక కంపెనీ యొక్క ఫెయిర్ ప్రైస్ని ఎలా నిర్ణయిస్తాం అనేది తెలుసుకుంటాం. అయితే బేసిక్గా ఫెయిర్ ప్రైస్ అంటే ఏంటి, లేకపోతే ఫెయిర్ వాల్యూ అంటాం. దాని తర్వాత దానికి కావాల్సిన కాంపోనెంట్స్ ఏంటి అండ్ ఎగ్జాంపుల్స్ అనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్. వెరీ బేసిక్గా ఫెయిర్ ప్రైస్ అంటే ఓ ఎగ్జాంపుల్ అనేది చూసి దాని తర్వాత మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి, నేను ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడ యాపిల్స్ రకరకాలు ఉన్నాయి. అయితే ఒక్కొక్కటి ఒక్కో ధర ఉందన్నమాట. అంటే ఒక్కో రకం ఒక్కో ధర ధర ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాపిల్ చూశాను, వాళ్ళు యాభై రూపాయలు అని చెప్పారు ఒకటి. అయితే ఆ యాభై రూపాయలు దానికి పెట్టొచ్చా, యాభై రూపాయలు ఓకేనా అనేది మనం నిర్ణయిస్తాం అనమాట. ఎలా నిర్ణయిస్తామంటే ఆ యాపిల్ యొక్క సైజ్ ఎలా ఉంది, మరీ చిన్నగా ఉందనుకోండి మనం యాభై రూపాయలు ఇవ్వం, దానికి పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ అన్నట్టు ఆలోచిస్తాం. దాని తర్వాత దాని యొక్క ఫ్రెష్నెస్ ఎలా ఉంది, ఓకే, దాని రంగు, ఇవన్నీ కూడా టెక్చర్స్ అన్నీ కూడా చూసి అప్పుడు ఓకే యాపిల్ యాపిల్ బాగుంది, చక్కగా ఫ్రెష్గా ఉంది, ఓ యాభై రూపాయలు పెట్టొచ్చు అట్లా నిర్ణయిస్తాం. అట్లాగనే స్టాక్లోకి వెళ్ళిన తర్వాత ఓ స్టాకు కూడా మనం కొన్ని పారామీటర్స్ తీసుకొని బేసిక్గా షేర్ కంపెనీ యొక్క షేర్స్ ఎన్ని ఉన్నాయి అండ్ దానిలో రిటర్న్స్ ఎలా వస్తున్నాయి, ఈ యొక్క బేసిక్ ఎలిమెంట్స్ అనేది మనం తీసుకొని ఏం చేస్తామంటే ఓకే ఈ యొక్క పర్టికులర్ కంపెనీకి ఇంత ధర అనేది సబబు, ఓకే రీజనబుల్ అంటాం కదా, దాన్ని మనం ఏమంటామంటే సింపుల్గా ఫెయిర్ వాల్యూ లేదా ఫెయిర్ ప్రైస్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సింపుల్గా మనం ఒక కంపెనీ యొక్క ఫెయిర్ వాల్యూని ఎలా కనుక్కోవచ్చు అనేది ఒక మెథడ్ అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. బేసిక్గా ఫెయిర్ వాల్యూ ఫార్ములా వచ్చేసరికి industry price to earning ratio అనేది మనకు తెలియాలి. దాని తర్వాత ఈ యొక్క కంపెనీ ఏదైతే మనం అనలైజ్ చేస్తున్నామో ఆ యొక్క కంపెనీ ఎర్నింగ్ పర్ షేర్ అనేది కూడా తెలియాలి. అయితే రెండు కాంపోనెంట్స్ ఉన్నాయి, industry price to earning ratio, దాని తర్వాత ఎర్నింగ్ పర్ షేర్ అనేది. ఎర్నింగ్ పర్ షేర్ అనేది మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే దీనికోసం కొన్ని కాంపోనెంట్స్ అనేది కావాలి. ఇది వచ్చేసరికి షేర్ యొక్క price, current market price, for example అనుకుందాం హండ్రెడ్ రూపీస్ ఉంది అనుకుందాం. దాని తర్వాత ఈ కంపెనీ ఎంత ప్రాఫిట్ అనేది జనరేట్ చేసింది, దీన్ని మనం నెట్ ప్రాఫిట్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం రెండు వందల కోట్లు ప్రాఫిట్ వచ్చిందని చెప్పేసి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్గా. దాని తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే టోటల్ అవుట్ స్టాండింగ్ షేర్స్ అనేది కావాలి. This is also very important అనమాట, total outstanding shares. For example ఈ యొక్క పర్టికులర్ కంపెనీకి అవుట్ స్టాండింగ్ షేర్స్ ఓ యాభై కోట్లు ఉన్నాయి అనుకుందాం, ఓకేనా. షేర్స్ అంటే ఏంటి, టోటల్గా ఉన్న షేర్స్ ఉంటాయి కదా అవి అనమాట. ఇప్పుడు మనం ఎర్నింగ్ పర్ షేర్ అనేది ఎలా క్యాల్కులేట్ చేస్తాము అంటే net profit divided by టోటల్ అవుట్ స్టాండింగ్ షేర్స్. నేను ఇక్కడ షార్ట్ కట్ అనేది వేశాను. సో ఇక్కడ నెట్ ప్రాఫిట్ ఎంత ఉంది మనకి? టూ హండ్రెడ్ క్రోర్స్ కదా. Two hundred divided by total outstanding shares ఎన్ని ఉన్నాయి మనకి? యాభై కోట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇది పోతే నాలుగు, అంతేనా? So earning per share four అనేది రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక్కొక్క షేర్కి ఈ కంపెనీ ఫోర్ రూపీస్ అనేది ఎర్న్ చేస్తుంది అనమాట ఒక్కొక్క షేర్కి. అంటే షేర్ ప్రైస్ ఎంత ఉంది? హండ్రెడ్ రూపీస్ ఉన్న షేర్ వాల్యూ ఉన్న షేరు ఆ యొక్క కంపెనీ ఏం చేస్తుందంటే ఫోర్ రూపీస్ అనేది ఎర్న్ చేస్తుంది. దీన్ని ఎర్నింగ్ పర్ షేర్ అంటాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఫేస్ వాల్యూ విషయానికి వస్తే రెండు కావాలి కదా. ఎర్నింగ్ పర్ షేర్ అయితే మనకి ఇక్కడ ఫోర్ అనేది రావడం జరిగింది. That is okay. But industry P E అనేది అది కూడా industry price to earning ratio అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. యావరేజ్ తీసుకొని అన్నిటికీ ఉన్న ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో తీసుకొని దాని యావరేజ్ తీసుకొని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. నేను ప్రస్తుతం ఏంటంటే స్క్రీనర్ డాట్ ఇన్లో ఇది మనకి అవైలబుల్ ఉంటుంది. ఇదైతే నేను క్యాలిక్యులేట్ చేయట్లేదు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనం ఇండస్ట్రీ తీసుకున్నాం, ఏది IT industry, దానికి యావరేజ్గా ఇండస్ట్రీ పిఈ ట్వంటీ ఉందనుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లై చేస్తాం. చూడండి, ఇండస్ట్రీ పిఈ ఎంత ఉంది? Price to earning ratio twenty ఉంది. ఇక్కడ ఈ యొక్క ఎర్నింగ్ పర్ షేర్ ఎంత ఉంది? ఫోర్ ఉంది. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే ఎనభై రావడం జరిగింది. కరెంట్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది? హండ్రెడ్ రూపీస్ ఉంది. కానీ ఫెయిర్ వాల్యూ ఎంత ఉంది? ఎయిటీ అనమాట. అంటే ఇది ఇంకా ఫెయిర్ వాల్యూ దాటి పైకి వచ్చింది, ఇది ఫెయిర్ వాల్యూ కాదు. ఎనభై అంటే దీనికి ఫెయిర్ వాల్యూ అని చెప్పేసి. అంటే ఎప్పుడైతే ఎనభై దగ్గరకు వస్తుందో మనం ఏమంటామంటే ఓకే ఇది ఫెయిర్ వాల్యూ ఈ కంపెనీకి అని చెప్పేసి అర్థం చేసుకుంటాం. సో ఇక్కడ మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే net profit, total outstanding shares and current market price, ఈ మూడు ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే, దాని తర్వాత ఇండస్ట్రీ యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఏదైతే ఉందో ఇది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఫెయిర్ వాల్యూ చూసేటప్పుడు ఇండస్ట్రీని బట్టి ఇండస్ట్రీకి చాలా మారుతుంటుంది. ఏది ఈ ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అనేది కొన్నిటికేమో చాలా ఎక్కువగా ఉంటుంది, కొన్ని ఇండస్ట్రీలో చాలా తక్కువగా ఉంటుంది అనమాట. పైన కేసులో మనం ఏం చేస్తామంటే ఇండస్ట్రీ యొక్క పిఈ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అనే దానికంటే ముందు ఒకసారి మనం ఏం చేస్తామంటే ఇండస్ట్రీ అనేది పక్కన పెడదాం, స్టాకు పిఈ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫ్రెండ్స్ దీని యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అనేది మనం చూసుకున్నట్టయితే సింపుల్ ఫార్ములా ఏంటి అంటే ఇక్కడ కరెంట్ మార్కెట్ ప్రైస్ అంటే స్టాక్ యొక్క ప్రైసు దాన్ని divided by earning per share అనేది మనం వేయటం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్ కరెంట్ మార్కెట్ ప్రైస్ ఎంత, ఇంతకుముందు మనం చూసాం కదా స్టాక్కి ఎలా చూసాం, హండ్రెడ్ రూపీస్ ఉంది కదా share price. Earning per share ఎంత వచ్చింది మనకి, నాలుగు అనేది రావడం జరిగింది. ఈ క్యాలిక్యులేషన్ చేస్తే ఏమైందంటే మనకి హండ్రెడ్ బై ఫోర్ అంటే ట్వంటీ ఫైవ్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ పిఈ రేషియో ఏం చేస్తారంటే ట్వంటీ ఫైవ్ ఎక్స్ అనమాట. అంటే దీని అర్థం ఏంటి అంటే ఒక రూపాయి ప్రాఫిట్ అనేది కంపెనీ ఎర్న్ చేస్తూ ఉంటే ఇన్వెస్టర్ ఏం చేస్తున్నాడంటే ఆ కంపెనీని ఇరవై ఐదు రూపాయలు వెచ్చించి కొంటున్నాడు అనమాట. ఒక రూపాయి అనే ప్రాఫిట్ని సంపాదించడానికి ట్వంటీ ఫైవ్ రూపీస్ పే చేస్తున్నాడు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఎనదర్ కంపెనీ అనేది మనం తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ ఏ అనే కంపెనీ పిఈ ఇలా ఉంది, బి అనే కంపెనీ పిఈ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం సెవెంటీ ఎక్స్ అనుకుందాం. దీని అర్థం ఏంటి అంటే సెవెంటీ ఎక్స్ అంటే అర్థం ఏంటంటే ఒక వన్ రూపీ ప్రాఫిట్ ఎర్న్ చేస్తున్న కంపెనీని అంటే ఒక అది ఒక రూపాయి ప్రాఫిట్ అనేది ఇస్తుంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం సెవెంటీ రూపీస్ అనేది పే చేస్తున్నాడు. ఓకే, సో ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ అనమాట, ఈ కంపెనీ మంచిది, స్టేబుల్గా ఉంది, మంచి రిటర్న్స్ ఇస్తుంది, సంథింగ్ అలాగా. సో ఇది ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో. మనం ఏం చేద్దామంటే ఒకసారి స్క్రీనర్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి ప్రాక్టికల్గా ఎలా మనం క్యాల్కులేట్ చేయాలనేది చూద్దాం. నేనేం చేస్తున్నాను, స్క్రీనర్ డాట్ ఇన్ అనే వెబ్సైట్కి వెళ్ళాను. దాని తర్వాత టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ యొక్క ఫెయిర్ వాల్యూ అనేది మనం ఐడెంటిఫై చేద్దాం ప్రాక్టికల్గా. దీంట్లో ఫ్రెండ్స్ మనకి ఫెయిర్ వాల్యూ ప్రైస్ ఏంటి, సింపుల్గా మనకి industry price to P E ratio కావాలి, ఇంటూ ఎర్నింగ్ పర్ షేర్ అనేది కావాలన్నమాట. సో ప్రస్తుతం మనం ఒకసారి ఎర్నింగ్ పర్ షేర్ అనేది టీసీఎస్ క్యాల్కులేట్ చేద్దాం. ఎలా క్యాల్కులేట్ చేయొచ్చు ఎర్నింగ్ పర్ షేరు అంటే, ఇక్కడ net profit divided by number of shares అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ చూడండి నెట్ ప్రాఫిట్ ఎంత ఉంది, నలభై ఏడు వేలు ఉంది కదా. నంబర్ ఆఫ్ షేర్స్ ఏమో మూడు వందల అరవై రెండు కోట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి చూడండి, నేను క్యాల్కులేట్ చేసిన నలభై ఏడు వేల ఎనభై నాలుగు అనేది నెట్ ప్రాఫిట్ అనమాట, డివైడెడ్ బై మూడు వందల అరవై రెండు కోట్ల షేర్స్ అనేది ఉన్నాయి, అవుట్ స్టాండింగ్ షేర్స్. అయితే మనకి ఇక్కడ price to earning sorry E P S అనేది రావడం జరిగింది. ఎంత వచ్చింది, వన్ థర్టీ వచ్చింది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ ఆల్రెడీ క్యాల్కులేట్ చేశారు ఎర్నింగ్ పర్ షేర్ అనేది వన్ ట్వంటీ నైన్, మనకేమో వన్ థర్టీ దాకా వచ్చింది కదా. ఈ స్లైట్ డిఫరెన్స్ ఎందుకు వస్తుందంటే ఇక్కడ ఈక్విటీ షేర్స్ అనేది రౌండ్ నెంబర్లో తీసుకుంటారు. మూడు వందల అరవై రెండు కోట్లు ఉండకపోవచ్చు, తక్కువగా కూడా ఉండొచ్చు, ఓకేనా. ఎందుకంటే రౌండ్ నెంబర్ కోసం వాళ్ళు ఏం చేశారంటే రౌండ్ చేసేసారు. అండ్ నెట్ ప్రాఫిట్ కూడా రౌండ్ నెంబర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ డెసిమల్స్ అనేది దానివల్ల ఏంటంటే మనకి ఈపీఎస్ అనేది తేడా వచ్చింది. మనకేమో వన్ థర్టీ వచ్చింది, ఇక్కడ one twenty nine. So as per the calculation very straight ఫార్వర్డ్లో one twenty nine అనేది ఈపీఎస్ అనమాట. దాని తర్వాత మనకేం కావాలి, ఇండస్ట్రీ యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో కావాలి, పిఈ రేషియో అనేది. ఫ్రెండ్స్ ఇక్కడ నేను కిందకు వెళుతున్నాను. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే రెండు ఉన్నాయి ఇక్కడ, ఇండస్ట్రీ పిఈ అని ఉంది, పిఈ అని ఉంది. ఇండస్ట్రీ పిఈ అంటేనేమో మనం ఏదైతే ఇప్పుడు ఇండస్ట్రీ చూస్తున్నామో, ఏం ఇండస్ట్రీ చూస్తున్నాం ఇక్కడ, కంప్యూటర్స్ సాఫ్ట్వేర్ లార్జ్ అనమాట. మనం తీసుకున్న టీసీఎస్ ఈ ఇండస్ట్రీ కిందకు వచ్చింది. ఓకే, ఇది సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కిందకు వచ్చింది. దాంట్లో చాలా కంపెనీలు ఉన్నాయి, ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ టెక్, విప్రో. అయితే వీటన్నిటి యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో అనేది తీసుకొని ఇది ఆటోమేటిక్ క్యాలిక్యులేట్ చేసింది. యావరేజ్గా ఈ యొక్క ఇండస్ట్రీకి price to earning ratio thirty four point four five అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇంకా మనం అడిషనల్ క్యాలిక్యులేట్ చేయక్కర్లేదు. దాని తర్వాత మనకేం కావాలి, మనకి ఎర్నింగ్ పర్ షేర్ అనేది మనం ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసాం. Okay, one twenty nine point two అనమాట ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది. సో ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే ఫెయిర్ వాల్యూ వస్తుంది. సో ఇక్కడ ఇండస్ట్రీ యొక్క ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో ఎంత ఉంది ఎగ్జాక్ట్గా thirty four point four five అనేది ఉంది. ఇంటూ ఎర్నింగ్ పర్ షేర్ ఎంత ఉంది, ఈపీఎస్ అన్నాం కదా, one twenty nine point two zero అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ప్రస్తుతం నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది ఈ యొక్క టీసీఎస్కి fair value based on the E P S. Okay, మనం క్యాల్కులేట్ చేసాం. ఇప్పుడు పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ పెరగొచ్చు అంటే ఈ స్టాకు చూడండి ఎంత ఉంది, నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది ఉంది. మనకి ఫెయిర్ ప్రైస్ వచ్చి ఎంత వచ్చింది, నాలుగు వేల నాలుగు వందల యాభై. అంటే రఫ్గా మనకు ఒక వన్ నైంటీ పాయింట్స్ రెండు వందల పాయింట్ అప్రాక్సిమేట్గా రెండు వందలు ఉందనుకుందాం. పర్సంటేజ్లో కావాలి అంటే మనం ఏం చేస్తామంటే నాలుగు వేల నాలుగు వందల యాభై మైనస్ నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది డివైడెడ్ బై ఏం చేస్తామంటే నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది ఇంటూ హండ్రెడ్ అనేది వేయటం అనేది జరుగుతుంది. అప్పుడు మనకి పర్సంటేజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఒకసారి క్యాల్కులేట్ చేద్దాం. నాలుగు వేల నాలుగు వందల యాభై మైనస్ నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది వేస్తే మనకి నూట ఎనభై రెండు అనేది రావడం జరిగింది. సో ఇది డివైడెడ్ బై షేర్ ప్రైస్ ఎంత ఉంది, నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది అనేది ఉంది కాబట్టి మనకి ఇది రావడం జరిగింది. ఇంటూ హండ్రెడ్ అనేది వేస్తున్నాను. ఓకేనా, పర్సంటేజ్లో కావాలి మనకి. ఇక్కడ నుంచి కూడా స్టాక్ అనేది ఎంత పెరగొచ్చు అంటే పర్సంటేజ్లో four point two eight percent మనకి పెరగొచ్చు ఇక్కడ నుంచి పర్సంటేజ్లో మనం మాట్లాడుకోవాలంటే. సో ఇప్పుడు అర్థమైంది కదా మనకి ఫెయిర్ ప్రైస్ ప్రకారం ఇంకా ఈ స్టాకు టీసీఎస్ అనేది four point two eight percent పైకి వెళ్ళొచ్చు. ఓకే, సో ఈ విధంగా మనం క్యాల్కులేషన్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో వీడియో అయితే కొంచెం లెంతీగా అనిపించింది, బట్ స్టిల్ ఏంటంటే కొద్దిగా క్లారిటీగా వెళ్ళటం జరిగింది. ఒకవేళ ఫ్రెండ్స్ ఏదన్నా కన్ఫ్యూజన్ ఉందంటే పాస్ చేసి మళ్ళీ ఒక్కసారి బ్యాక్ నుంచి చూడండి, ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. చాలామంది ఈ ఫెయిర్ వాల్యూ ఎలా కనుక్కోవాలి ఏంటి అనేది అడగడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ ఫెయిర్ వాల్యూ ఇంకా రెండు మెథడ్స్ అనేది ఉన్నాయి. డెఫినెట్గా వాటి గురించి కూడా త్వరలో ఏంటంటే మీ అందరితో షేర్ చేస్తాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ ఎఫర్ట్స్ అనేది మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే డెఫినెట్గా లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.